నమస్తే, welcome to today18news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ నియోజకవర్గం బెజ్జూరు మండలంలోని ఎలుకపల్లి గ్రామంలో రోడ్లు వర్షాల మూలంగా బురద నీటితో పాడైపోయాయి. రాకపోకలకు అంతరాయం కలుగుతుందని ఆ గ్రామస్తులు ఏ అవసరానికైనా బెజ్జూరుకు వెళ్లాలి, ఇలాంటి ఇబ్బందులతో వెళ్లలేని పరిస్థితి ఎదుర్కొంటున్నామని అన్నారు. గర్భిణీ స్త్రీలు, అనారోగ్యంతో బాధపడుతున్న రోగులు ఆసుపత్రికి వెళ్లాలంటే చాలా ఇబ్బందికరంగా ఉందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
హలో, ఏడా? ఇప్పుడు ఎన్ని అయినాయి ఇక్కడ? ఆ? లిమిట్ అయిందంటాను, నిన్న పోయి అడిగి వచ్చిన. ఆడిత్తా ఆడిత్తా అంటాడు కానీ ఇయ్యను అంటలేడు, కానీ లిమిట్ అయిపోయింది అంటాడు.
అరే సూరి.
ఈడ బలరాం, బలరాం.
కుమ్రం భీం ఆసిఫాబాద్ డిస్టిక్, సిర్పూర్ తాలూకా, బెజ్జూరు మండల ఎలకపల్లి గ్రామంలో రోడ్లు మొత్తం అస్తవ్యస్తంగా తయారైనట్లు మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. ఆ? వెహికల్స్ రావడానికి పోవడానికి ప్రజలకు చాలా ఇబ్బందికరంగానే ఉన్నది. ఇక్కడ నడవడానికి కూడా సౌకర్యంగా లేదు. గర్భిణీ స్త్రీలకు హాస్పిటల్ తరలించాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది ఇక్కడ. ఇప్పుడు మనము చూసినట్లయితే మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం ఇక్కడ. ఇప్పుడు మనం గ్రామస్తుల అభిప్రాయాలు తెలుసుకుందాం.
కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో బెజ్జూరు మండలంలో ఎలకపల్లి రోడ్డు సౌకర్యం బాగా లేకపోవడం వలన గర్భిణీ స్త్రీలు పోవడానికి కూడా రోడ్డు బాగా లేదు. అట్లానే ఈ రావడానికి పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు ఎలకపల్లి గ్రామస్తులు. ఏమన్నా కూరగాయలు తెచ్చుకోవడానికి బెజ్జూరు గ్రామ పంచాయతీకి వెళ్ళడానికి కూడా రావడానికి పోవడానికి మస్తు ఇబ్బంది పడుతున్నారు. రోడ్డు గురించి కొంచెం మాకు కూడా, మమ్మల్ని కూడా కొంచెం పట్టించుకోవాలని ఎలకపల్లి గ్రామస్తులకు కొంచెం దయచేసి ఈ రోడ్డు సౌకర్యం బాగు చేయాలని బెజ్జూరు గ్రామ పంచాయతీలు సెక్రటరీ, సర్పంచ్ల గారికి అందజేస్తున్నాము ఈ స్పీచ్ ద్వారా.
బెజ్జూరు మండలంలోని బెజ్జూరు గ్రామ పంచాయతీ ఎల్కపల్లి గ్రామంలో రోడ్డు సౌకర్యం సరిగా లేదు. గత ఒక 15-20 రోజుల నుండి జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చూడడానికి బెజ్జూరు గ్రామ పంచాయతీ జనాభా పరంగా పెద్దగానే ఉంటుంది, ఫండ్స్ కూడా చాలా వస్తాయి. కానీ ఎవడం ప్రశ్నించడం లేదు, ఎవరు అడగడం లేదు, అధికారులు కూడా అస్సలు పట్టించుకోవడం లేదు.
కనీసం ఓ మట్టి రోడ్ వేసినా కూడా మాకు నడవడానికి మంచిగా ఉంటుంది. దయచేసి అధికారులు పట్టించుకొని, ఇప్పటి నుండి అయినా పట్టించుకొని మన ఊరిని మనం డెవలప్ చేయాలి. మన ఊరిని మనం డెవలప్ చేయకపోతే మనం రాజకీయం చేసి చేసి కూడా వేస్టే. ఒక్కసారి ఆలోచించండి. యువకులు కూడా ఇప్పటి నుండి ప్రశ్నించండి. ఎందుకంటే మనకు ఎంత ఫండ్స్ వస్తుందో తెలియదు. ఇప్పటి నుండి ఫండ్స్ వేస్తున్న గ్రామ పంచాయతీలో కూడా గ్రామ సభ ఎప్పుడు పెడతారో తెలుస్తలేదు. ఇది కూడా యువకులు అడగాలి. మరి ఇక్కడ ఎంత పరిస్థితి ఉంది ఒకసారి చూడండి. దయచేసి స్పెషల్ అధికారిని కూడా పెట్టారు. స్పెషల్ అధికారి దీన్ని పట్టించుకొని, సెక్రటరీ స్పెషల్ అధికారి పట్టించుకొని దీనిని, ఈ రోడ్డులు కొంచెం ఒక 3 నెలలు వర్షాకాలం పోయే వరకు మట్టి రోడ్డు వేయాలని మనస్ఫూర్తిగా ఎల్కేపల్లి యువకుల తరఫున మేము కోరుకుంటున్నాం.